హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చాలా బాగున్నాను. సో ఆ రోజైతే సండే మార్నింగ్ అనమాట అండి. సండే మార్నింగ్ వ్లాగ్ మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. సో సండే మార్నింగ్ అయితే మాకు కొంచెం లేజీగానే స్టార్ట్ అవుతుందండి. ఎందుకని అంటే మీ అందరికీ తెలుసు, నా పేరు లక్ష్మి, నేను టీచర్గా వర్క్ చేస్తున్నాను. So daily early morning three thirty four మధ్యలో లేస్తానండి. సో డైలీ ఆ టైంకి లేవడం వల్ల సండే అనేది కొంచెం రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది కదా. సో వీక్లీ వన్సే రెస్ట్ దొరుకుతుంది కాబట్టి ఆ రోజు కొంచెం లేట్గా లేస్తామన్నమాట. మ్యాక్సిమం సెవెన్ టు ఎయిట్ మధ్యలోనే నా డే అనేది స్టార్ట్ అవుతుంది. సో లేచిన తర్వాత ఆ రోజు నేనైతే సేమియా ఉప్మా ప్రిపేర్ చేశానండి. తర్వాత నేను లంచ్లోకి ఫిష్ ఫ్రై చేద్దామని చెప్పి ఫిష్ మ్యారినేట్ చేస్తున్నాను. దానికోసం అని చెప్పి ఫిష్లో మసాలా కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్లోకి నేను కొంచెం సాల్ట్, కారం, పసుపు, కొంచెం నిమ్మరసం, ఇంకా ఫిష్ మసాలా ఉంటుంది కదండి, ఆ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. అవన్నీ కూడా మిక్స్ చేసుకుని ఫిష్కి బాగా పట్టించాను అనమాట అండి. పట్టించిన తర్వాత కొంచెంసేపు పక్కన పెట్టేశాను. అది ఒక హాఫ్ అన్ అవర్ అలాగా మ్యారినేట్ అవుతుందని చెప్పి పక్కన ఉంచాను. తర్వాత ఆ ఫిష్ అనేది కొంచెం కడాయిలో ఆయిల్ పోసుకుని షాడో ఫ్రై లాగే చేస్తున్నానండి. డీప్ ఫ్రై అయితే నేను చేయను, ఎందుకంటే ఎక్కువ ఆయిల్ తినడం అంత మంచిది కాదు కాబట్టి. డీప్ ఫ్రై అయితే ఇంకా ఆయిల్ ఎక్కువ పడుతుంది కదండి. యాక్చువల్గా ఆ నాన్ వెజ్కి ఆయిల్ ఎక్కువ పడుతుంది, అదే డీప్ ఫ్రై అయితే ఇంకా ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి నేను ఇలా షాడో ఫ్రైనే చేస్తాను. సో దీనికోసం కొంచెం టైం ఎక్కువగానే తీసుకుంటుందండి. ఎందుకనంటే నేను దీన్ని సిమ్లో ఫ్రై చేస్తాను, ఇంకా మూత అనేది పెట్టనండి. ఎందుకంటే మూత పెడితే ఆ ఫిష్ పీస్ అనేది మెత్తగా అయిపోతుందన్నమాట. సో అంత టేస్టీగా అనిపించదు. సో ఇలా మూత లేకుండా అలా నేను సిమ్లోనే ఫ్రై చేస్తాను కాబట్టి కొంచెం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా పడుతుందన్నమాట. అది మధ్య మధ్యలో మనం కదుపుకుంటూ ఉండాలి, అంటే తిప్పుకుంటూ ఉండాలన్నమాట అండి. నెమ్మదిగా ఫిష్ పీస్ విరిగిపోకుండా తిప్పుకుంటూ ఉంటాను.
సో అలాగా నేను ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు ఆ ఫిష్ని ఫ్రై చేసుకుంటాను అనమాట అండి. సో మీరు ఎలా ఫిష్ ఫ్రై చేస్తారా అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే నాలాగా షాడో ఫ్రై చేస్తారా లేదా అంటే డీప్ ఫ్రై చేస్తారా అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో సండే అంటే మ్యాక్సిమం ఇలా సింపుల్గానే ఉంటుందండి. ఎందుకనంటే ఆ వీక్కి మొత్తం సంబంధించి వర్క్స్ అన్నీ నేను చేసుకోవాలి కాబట్టి పెద్దగా హెవీ వర్క్స్ అయితే నేనేమి పెట్టుకోను. ఇంట్లో ఉండే లేడీస్కి అయితే మేము బయటకు వెళ్ళాలి, వర్క్ చేయాలి అనుకుంటారండి వర్కింగ్ ఉమెన్స్ చూసి. కానీ వర్కింగ్ ఉమెన్స్ అయితే హాయిగా ఇంట్లో ఉంటే బాగుండు అని అనిపిస్తుంది అందరు లేడీస్ లాగే. కానీ దేనికి ఉండే ప్రాబ్లమ్స్ దానికైతే ఉంటాయండి. ఎందుకంటే వర్కింగ్ ఉమెన్స్కి ఎకనామికల్గా ఫ్రీడమ్ ఉంటుంది. సో మనకి నచ్చిన వస్తువులు కొనుక్కోవడం కానీ లేదంటే సేవింగ్స్ చేసుకోవడం కానీ చేసుకోవచ్చు. అదే ఇంట్లో ఉండే లేడీస్కి అయితే అన్ని విషయాల్లోనూ అంటే ఎకనామికల్గా అన్నీ మనం ఇంట్లో వాళ్ళ మీదే ఆధారపడాల్సి వస్తుందండి. కానీ వాళ్ళ లైఫ్ అనేది పీస్ఫుల్గా ఉంటుంది. సో దేనికి ఉండే అడ్వాంటేజెస్ అనేవి దానికి ఉంటాయి కదా. సో మీ అభిప్రాయం ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే వర్కింగ్ ఉమెన్స్ అయితే బెటర్ అని మీరు అనుకుంటున్నారా, లేదు అంటే ఇంట్లో ఉండే లేడీస్ అంటే హోమ్ మేకర్స్ ఉంటారు కదండి, ఆ లైఫ్ బెటర్ అని మీరు అనుకుంటున్నారా? ఏది బెటర్ అని మీరు మీకు అనిపిస్తుంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇలాగా ఫిష్ ఫ్రై అనేది కంప్లీట్ అయిందండి. చూడండి, మూత అనేది పెట్టకుండా నేను ఆ ఆయిల్తోనే షాడో ఫ్రై అనేది చేశాను అనమాట. సో దీని కాంబినేషన్గా అయితే నేను రసం ప్రిపేర్ చేశాను, ఆ క్లిప్పింగ్ యాడ్ చేయలేదండి. సో తర్వాత నేను ఆనియన్స్ వెజిటేబుల్స్ కట్ చేసుకుంటాను కదండి, ఆ టైంలో వంకాయలు కట్ చేసినప్పుడు మనము వాటర్లో వేస్తాం కదా వంకాయ ముక్కలు అనేవి. వాటర్లో వేసినప్పుడు ఆ గింజలు ఉంటాయి కదండి, అవి నేను ఖాళీగా ఉండే కుండీలో వేసానండి. వేస్తే కొన్ని మొక్కలు అనేవి వచ్చాయన్నమాట. సీడ్స్ నుంచి, వంకాయ విత్తనాల నుంచి వంగ మొక్కలు అనేవి వచ్చాయి, ఒకే కుండీలో వచ్చాయండి. సో ఒకే కుండీలో చూసారు కదా, అన్ని మొక్కలు ఒకే దాంట్లో వచ్చేసరికి అది బలం సరిపోదు కాబట్టి ఇంకా నా దగ్గర ఎంటీ కుండీస్ అనేవి ఉన్నాయండి. అంటే నేను గులాబీ మొక్కలు వేసాను యాక్చువల్గా ఆ కుండీల్లో, కానీ ఆ మొక్కలు అనేవి కొన్ని పాడయ్యాయి అనమాట అండి. సో అవన్నీ నేను తీసేసి ఈ వంక వంగ మొక్కల్ని ఆ ప్లేస్లో ఆ కుండీల్లో రిప్లేస్ చేద్దామని చెప్పి ఆ రోజు ఆ వర్క్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఒక్కొక్క సండే ఒక్కో వర్క్ నేను పెట్టుకుంటాను అనమాట అండి. వంట తర్వాత ప్రిపరేషన్స్తో పాటుగా ఏదో ఒక వర్క్ అయితే నేను చేసుకుంటాను. సో దానికోసమని చెప్పి నాకు ఆ రోజు ఖాళీ అనిపించింది కొంచెం. సో దానికోసమని ఒక ఇంచుమించుగా ఒక ఫిఫ్టీన్ వరకు మొక్కలు వచ్చాయండి. దాంట్లో నేను ఒక రెండు మూడు మొక్కల్ని కలిపి ఒక్కొక్క కుండీలో అలాగా వేసేసి పక్కన ఉంచేసాను అనమాట అండి. సో చూడాలి అవి ఎంతవరకు బాగా వస్తాయి అని చూడాలి. ఎందుకంటే దానికి పోషణ అనేది అందించడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో దానికోసం నేను ఎంతవరకు కేర్ తీసుకోగలను చూడాలి. సో మొక్కలైతే ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ టైం దొరక్క వాటికి కేర్ తీసుకోవడం అనేది కుదరట్లేదండి. సో వాటరింగ్ అయితే నేను డైలీ చేస్తాను, కానీ దానికి వాటర్ ఒకటే సరిపోదు కదండి. దానికి మనం ఎరువులు కూడా ఏమైనా వేయాల్సిన అవసరం రావచ్చు. కొన్ని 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 పురుగులు అవి పడుతుంటాయి కదండి, అలా రాకుండా పెస్టిసైడ్స్ కూడా వేయాల్సిన అవసరం రావచ్చు. కానీ అవేమీ నాకు వేయడానికి కుదరట్లేదండి. సో దానివల్ల మొక్కలు అనేవి కొన్ని పాడవుతున్నాయి అన్నమాట. సో చూద్దామండి. సో సో ఈ వీడియోనైతే నేను ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. వర్కింగ్ ఉమెన్స్ యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళకు ఉండే ఇబ్బందులు, ప్రాబ్లమ్స్ ఏముంటాయి అనేది అందరికీ తెలియచేయడం కోసం నేను ఛానల్ అనేది స్టార్ట్ చేశానండి. అంతేకాకుండా మ్యారేజ్ అయినటువంటి లేడీస్కి జాబ్ సాధించడం ఎంత కష్టం అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఆ వీడియోస్ తర్వాత ముందు ముందు రాబోతున్నాయి. సో ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా సజెషన్స్ మీకు నా మీరు నాకు ఇవ్వాలి అనుకుంటే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching అండి. Bye bye.